Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే బ్లాగ్ అనేది అయితే తీస్తున్నాను అనమాట. చాలా డేస్ అయింది అసలు, కొంచెం పనుల వల్ల అయితే చేయలేకపోతున్నా వీడియోస్ అనేది, ఓకేనా. మా bittuకైతే ఫీవర్ వచ్చింది, త్రీ డేస్ ఈ రోజుకి స్కూల్కి అయితే వెళ్ళట్లేదు. మాకు కూడా జలుబు అయిపోయింది అనమాట, చాలా తలనొప్పి అట్లుంది. ఇంట్లో కొంచెం ఫీవర్ ఫీవర్ చల్ల చల్ల వాతావరణానికి అయితే అస్సలు బాగాలేదనమాట. ఇంకా ఇంట్లో ఒకళ్ళకి ఫీవర్ వచ్చిందంటే మళ్ళీ నెక్స్ట్ అందరికైతే వచ్చేస్తుంది ఇంకా, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కర్రీ అయితే వేస్తున్నా, పాలకూర పప్పు, పాలకూర పప్పు ఫ్రై అనమాట, కర్రీ లాగా చేస్తున్నా. ఆ కర్రీ ఎలా చేస్తున్నా ఏంటిది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకున్నా ఫ్రెండ్స్, ఓకేనా. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే వేయండి, ఓకేనా. ఇప్పుడైతే అన్నీ అయితే రెడీ పెట్టేసుకున్నా. పాలకూర అయితే వాష్ చేసేసుకున్నా ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర, జీలకర్ర, పసుపు, ఉప్పు, లైట్గా కారం, అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. నేను ప్రాసెస్ అనేది అయితే చూపిస్తాను మీకు, చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక పాలకూర అయితే ఒక కట్ట అయితే తీసుకున్నాను అనమాట, ఇది ట్వంటీ రూపీస్. ఇకనేమో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇక్కడైతే పప్పు అయితే ఫస్ట్ వేయించేసుకోవాలి మంచిగా, చిన్న మంట మీద పెట్టయితే పచ్చి వాసన పోయేంతవరకు అయితే వేయించేసుకోవాలి. కొంతమంది డైరెక్ట్ అనేది వేస్తున్నారు, కానీ నేనైతే అలా వేయను ఫ్రెండ్స్, ఓకేనా. ఇది మన సోషల్ మీడియా యూట్యూబ్లో అయితే చూసి అయితే చేస్తున్నాను అనమాట, ఫోన్లో అయితే చూసేసుకున్నా. ఇంతకుముందు ఒకసారి ట్రై చేసినా కానీ అప్పుడు కర్రీ లాగా అయిందనమాట, అది సరిగ్గా కుదరలేదు. ఒక్కసారేమో చేసినట్టు గుర్తుంది నాకైతే. ఇలా ఫ్రై చేసుకుంటే ఆఫ్టర్నూన్ వరకు అయితే కంప్లీట్ అయిపోతుంది కదా అనేసి అయితే ఇలా అయితే చేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు మా చిన్నకైతే బాక్స్ అయితే పెట్టేసేయాలి. ఇలా ఉంది ప్రజెంట్ అయితే. పనంతా అయితే కంప్లీట్ అయిపోయింది. అవి ఇప్పటివి బాసనలు. మా bittu అయితే పడుకున్నాడు, జ్వరం వచ్చేసింది, బాగానే ఉంది. మందులు అయితే వేయాలి, బొమ్మలు అయితే పెట్టేసిన, బట్టలు అయితే వేసేసుకున్నా బయట. పని కొంచెం ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కర్రీ కంప్లీట్ అయితే మనకు ఏం పని అంత ఉండదు. ఇంకా మా చిన్నుకైతే బాక్స్ అయితే పెట్టాలి కదా అలా అనేసి, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూస్గా చూసేయండి ఫ్రెండ్స్. పప్పు అయితే వేయించేసుకున్నా, ఎలా అయితే వేయించేసుకోవాలి. ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు ఇందులో అయితే ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే వేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నా, ఇదైతే కొంచెం వేగాలి. వేగినాక అయితే వెల్లుల్లిపాయ అయితే వేసుకోవాలన్నమాట. అసలు ఆవాలు అయితే నేను వేయను ఎలా కర్రీలలో, కానీ ఇవి చిన్నగా ఉన్నాయి, బాగున్నాయి అనమాట ఆవాలు, అందుకోసమే వేస్తున్నా. చిన్నగా బాగున్నాయి ఆవాలు మాత్రం. ఇందులో అయితే జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే వేసేసుకున్నా. నెక్స్ట్ వెల్లుల్లి అయితే వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అది కొంచెం వేగినాక అయితే పసుపు వేసేసుకొని పప్పు అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ పప్పు కొంచెం వేగినాక, అదే ఒక ఒక వన్ మినిట్ అట్లా వేగినాక అయితే పాలకూర వేసుకుంటే సరిపోతుంది అనమాట. లాస్ట్లో ఉప్పు, కారం, లైట్గా కొత్తిమీర ఇవి యాడ్ చేసుకుంటే కంప్లీట్, కర్రీ కంప్లీట్. పాలకూర పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.
వెల్లుల్లి అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఇది కూడా కొంచెం వేగినాక ఒకటే సెకండ్ ఇలా వేసేసుకొని పసుపు అయితే వేసేసుకున్నా. నెక్స్ట్ ఇందులోనే పప్పు అయితే వేసేసుకోవాలి. పప్పు ఆల్రెడీ వేగిపోయింది కాబట్టి ఎక్కువసేపు అయితే వేయించొద్దు. ఇలా అయితే వేయించేసుకొని ఒక్క నిమిషంలో అయితే వేసేసుకోవాలి. పాలకూర అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. పాలకూర అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. మంచిగా అయితే కలిపేసుకోవాలి. పాలకూర మాత్రం బాగుంది. ఇంకా తోటకూర కూడా ఉందన్నమాట. ఇవన్నీ నిన్ననే కట్ చేసి అయితే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు వండాలనేసి నిన్ననే నైట్ తీసుకొచ్చిన, నిన్ననే తీసుకొచ్చిన కూరగాయలు కూడా. నేను నా ఫ్రిడ్జ్ అంతా అయితే క్లీన్ చేసేసుకున్నా. ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసుకొని ఇది కొంచెం ఇసుకిసుకుంది, మళ్ళీ క్లీన్ చేసినాక ఫ్రిడ్జ్లో పడుతుంది అనేసి అయితే నేను ఇవన్నీ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట కవర్లో. ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు వేస్తున్నా. ఉప్పున్న కారం అయితే లైట్గా అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే పచ్చిమిర్చి ఒక రెండో మూడో వేసుకున్నా, అంత కారం అయితే ఉండదు, అందుకోసం అనేసి కొంచెం ఎర్రకారం అయితే వేసేసుకున్నా. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అలా టెన్ మినిట్స్ అయితే చిన్న మంట మీద అయితే ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. అన్నీ అయితే వేసేసుకున్నా ఇందులో. ఒక్క మంటకే ఉడికిపోతుంది పాలకూర అయితే. కుక్ అయిపోయింది ఆల్రెడీ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న మంట మీద అయితే ఉడికించుకుంటా. ఇంకా స్మెల్ అయితే బాగా వస్తుంది, పప్పు వేయించిన స్మెల్ అన్నీ మంచిగా వస్తున్నాయి అనమాట. నాకు కోల్డ్ అయింది అయినా కూడా ముక్కు పనిచేస్తుంది ఫ్రెండ్స్. కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ అయితే కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా. మంచిగా అయితే రెడీ అయిపోయింది. తొందర ఫాస్ట్గా అయితే అయిపోయింది అనమాట. అన్నీ రెడీగా ఉంటే మాత్రం ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. ఇది ఇప్పుడు మధ్యాహ్నం వరకు అయితే మాకైతే కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ సాయంత్రం ఏదో ఒకటి అయితే చేసుకోవాలి ఇంకా వంట. ఓకేనా, ఇది ఇప్పుడు ఒక బాక్స్లోకి అయితే తీసేసుకుంటా, టిఫిన్ బాక్స్లోకి.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా.
ఇలా బాక్స్లో అయితే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే వేయండి.
బాక్స్ అయిందనమాట కర్రీ. ఓకేనా, ఇలా అయితే అయింది.
వీడియో అయితే కంటిన్యూ చేద్దాం అనుకున్నా కానీ నాకు వీలు కాలేదన్నమాట.
కొంచెం అయితే చూసిన అనమాట కర్రీ బాగుంది.
ఓకేనా friends, bye bye, thanks for watching, bye bye.
ఓకేనా ఫ్రెండ్స్, Video అయితే కంటిన్యూ చేస్తా, చూసేయండి.